ఒకటో కొరింథీ పది ముప్పై నాలుగులో ఉంటుంది. మనం తీయొద్దు. మీరు ఏ విషయం నందు కృతజ్ఞత చెల్లిస్తున్నారో దాని విషయం నందు మీకు అవమానం కలుగునా అన్నాడు. కలగదండి, కంపల్సరీ కలగదు. కలుగుతుందా అంటే కలగదని చెప్తున్నాడు ఇక్కడ. మనం ఇక్కడ ఆలోచించవలసింది ఏంటంటే ప్రతి విషయం నందు కూడా కృతజ్ఞత చెల్లించాలి. కానీ కృతజ్ఞత లేని వారు ఉన్నారు. వారు ఎవరంటే అపవిత్రులు అని ఉంది. మనమందరం అపవిత్రులుగా ఉండకూడదు. నిజంగా మన యెరూషలేము సంఘస్థులు దేవుడు ఏ మేలు చేసినా ఆ మేలుని బట్టి మన సంఘం కంపల్సరీగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించేటట్టుగా మనం కృతజ్ఞత చెల్లించటం అంటే ఏంటి అని అంటే కూడా మనం చాలాసార్లు విన్నాం. మనం మన పొండాన్ని వెళ్ళిపోతున్నప్పుడు ఆయన నామాన్ని కృతజ్ఞత చెల్లించాలి ఒకటి, రెండు ఆయన నామాన్ని కీర్తించాలి పాట ద్వారా కూడా. దావీదు గారు అంటారు స్తుతి చేసే విధానం ఏంటని ఏంటని చెప్పి కింద బయోడేటా ఇచ్చాడు. కృతజ్ఞతాస్తుతులు ఎలా చెల్లించాలని చెప్పి కింద మనకి జవాబులు తెలియపరిచాడు. వ్యక్తిగతంగా చెల్లించాలి కృతజ్ఞత, పొద్దున్నే నువ్వు చేసుకునే ప్రార్థన. రెండు, పాటల ద్వారా కూడా ఆయన నామాన్ని కృతజ్ఞత చెల్లించాలి. మూడు, కుటుంబం ద్వారా చెల్లించాలి అని ఉంది. నాలుగు, సమాజంలోకి వెళ్ళి ఆయన నామాన్ని ఘనపరచాలి. సమాజం అంటే బయటికి వెళ్ళి. ఐదు, ఆయన పరిశుద్ధ నామమును బట్టి మీకు కృతజ్ఞత. అంటే ఐదు రకాలుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని మనం పోయినసారి విన్నాం. కంపల్సరీగా ఐదు జరగాలి. కానీ క్రైస్తవ జీవితంలో ఒకటి జరుగుతుంది. ఏంటది? చాలా మట్టుకి అందరు కొన్నింటిలో వ్యక్తిగతంగా చేసిన మేలుని బట్టి. నేను అన్నాను, మనం కూడా ఎవరికైనా డిసెంబర్ ముప్పై ఒకటిని కానీ ఒకటిని కానీ మీరు ప్రార్థన చేయండి అని అన్నాం అనుకోండి, ఏమని ప్రార్థన చేస్తారు వాళ్ళు? తండ్రి, ఈ సంవత్సరం మొదటి నుంచి ఈ సంవత్సరం ఆఖరి వరకు ఎన్నో మేలులు చేసావు, అన్ని మేలులను బట్టి కోట్లు స్తోత్రాలు అంటాడు. అంతే. ఏమంటాడు? అన్ని మేలులను బట్టి ఇంక మొత్తం వచ్చేసి అన్నీ అంటే ఇంక అన్నీ వచ్చేసినాయి. ఇంకా నిజంగా ఇవన్నీ చేయటానికి కన్నతండ్రి ఎంత కష్టపడి ఉంటాడు చెప్పండి. ఈడు ఎన్ని లారీల కింద అడిపోవాలో, ఎన్ని తెగుళ్ళు వీళ్ళ కుటుంబానికి పిల్లలకి అంటుకోవాలో, నిజంగా ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడిపోవాలో వీళ్ళ కుటుంబం. కానీ తెగులు విషయంలో మరణాలు రానివ్వలేదు, యాక్సిడెంట్ల విషయంలో ఏ విధంగా బలహీనతలు రానివ్వలేదు, ఆర్థికంగా రానివ్వలేదు. అన్ని రకాలుగా క్షేమకరంగా దేవుడు ప్రతి దినము ఇరవై నాలుగు గంటలు ఆయన కనుదృష్టి కుటుంబం పట్ల ఉంచి ప్రతి దినము కాచి కాపాడి వారి చేతి పనిని స్థిరపరిచి దీవించి ఆశీర్వదించి సంవత్సరం అంతా మూడు వందల అరవై ఐదు రోజులు రెక్కల నీడలో కాచి కాపాడితే మనోడు నిలబడి అంటాడు, సంవత్సరం అంతా కాపాడవు, కోట్లు స్తోత్రాలు అంటాడు. అంతే సింపుల్గా. నిజంగా ఇది కృతజ్ఞత చెల్లించినట్టు ఉందా? ఎటకారంగా అనిపిస్తుందా మీకు? నిజంగా ఇదంతా విన్న తర్వాత మనకి ఏమనిపిస్తుందంటే దేవుడు ఆనందపడ్డావు, నేను ఎంత కష్టపడి పిల్లలకి, భార్యకి, బిడ్డలకి, వీళ్ళ ప్రయాణాలు దూరదేశాల్లో ఉన్న వాళ్ళకి అందరికీ ఎక్కడ ఆపద రాకుండా నేను కాపాడనే, జస్ట్ ఒక్క పది సెకండ్లో ముగించేసాడండి కృతజ్ఞత అనేది.
ఆయన కడ్డ పడ్డ కష్టం ఎంత, మనం దానికి చెల్లించిన వెల ఎంత అంటే ఐదు సెకండ్లు పది సెకండ్లు అంతే. నిజంగా దేవుడు దాన్ని బట్టి ఆనందిస్తాడంటే నాకు తెలిసిన మట్టుకి ఇట్టి రీతిగా ఆనందపడ్డండి. నిజంగా ఓ పాతిక లక్షల అప్పులు ఇల్లు కూరుకున్నప్పుడు ఎవడో ఇంటి పక్కోడు వచ్చి లేకపోతే అన్నో తమ్ముడో వచ్చి నీకెందుకు లేరా నేను చేస్తానంటే ఎంతో కష్టపడి ఒక డేట్ ఇచ్చి ఆ డేట్కి తీర్చిన తర్వాత చాలా thanks రా బాబు కాపాడు అంటే అయిపోద్దా? అది కృతజ్ఞత చూపించినట్ట లేదండి. జీవితాంత కాలము కూడా ఆయనకి ఎప్పుడు కనపడినా పాదాభివందనం చేయాలి. నిజంగా ఆయన గురించి చెప్పాలి. నిజంగా ఇలా కూరుకుపోయినప్పుడు ఇలా నన్ను కాపాడాడు నాన్న, నా చెల్లి కాపాడింది, లేదా నా అక్క కాపాడిందని చెప్పుకుంటే ఆయనకు కొంచెం ఆనందం ఉంటుంది. మనకి ఎటువంటి ఆనందం ఉంటుంది చెప్పి? ఒక మేలు చేశామంటే నలుగురు చెప్తే నలుగురు నిజంగా నువ్వు వల్లాడు బతికాడు కదా ఇలా వినపడుతుంది అన్న వెంటనే మనకి ఎంత ఆనందం ఉంటుందో చెప్పండి. ఏం కాదులేరా కానీ ఏదో అలా చెప్పుకున్నాడు కానీ అది పెద్ద సహాయం కాదు అని అంటాం మనం. దేవుడు కూడా కృతజ్ఞత కోరుకుంటున్నాడని మనం ఇందాక చదివిన మాటల్లో, కృతజ్ఞత కోరుకోకపోతే, మనం చెల్లించకపోతే మన ఆత్మ ఏమవుతుందంట? సహాయం చేస్తే thanks కోరుకుంటాం. సహాయం చేయాలని మళ్ళీ సహాయం చేయాలని ఎలా అనిపిస్తుంది చెప్పండి? ఆయన మనసు మన మనసు ఒకటి కాదా చెప్పండి? ఒకటే. ఆయనకిలాగా ఉండాలని కోరుకున్నాడు ఆయన. దయచేసి మనందరం గమనించాలండి, ప్రతి ఒక్కరము కూడా ఆయన్ని కోరుకున్నాడు కనుక కృతజ్ఞతస్తుతులు అనేది చెల్లించి. కానీ చివరి దినాల్లోనంటే ఆయన అంటున్నాడు, నాన్న నా పిల్లలు స్వార్థ పైకి భక్తులే వీళ్ళందరూ, కిందకి వెళ్తే బోల్డ్ లిస్ట్ ఉంటుందండి అదంతా. వీళ్ళందరూ భక్తులే కానీ పైకి మట్టుకే భక్తులు, నాకు కృతజ్ఞత కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లించరు, అపవిత్రులు అన్నాడు. దయచేసి మనందరము కూడా దేవుని నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా ఆయనకి చెల్లించటం అంటే ఆయన మాటల్ని సమాజానికి ఒకసారి మెలకువ చేసి దేవునికి దగ్గర పరచటమేనండి. ఆయనకి నోటితో స్తోత్రాలు స్తోత్రాలు ఆనందపడతామా, మనుషులు భయపడతామా? గ గజగజలు ఆడిపోతామండి. బాధలు, కష్టాలు, అవమానాలు, బాధలు మరణాశయం దగ్గరికి వచ్చి వెళ్ళిపోయేటప్పటికి చాలా భయపడుతూ ఉంటాడండి మనిషి. కానీ యోబు భక్తుడు అన్నాడు, నన్ను నువ్వు నలిపేశావు, ఇష్టం వచ్చినట్టుగా కొట్టావు, కానీ నీ మాటలకు నేను ఇంకా దూరం అవ్వలేదు, ఇంకా దగ్గర అవుతున్నాను, నీ మాటలు బట్టి ఆదరించబడుతున్నాను అని చెప్తూ ఆయన అన్నాడు, నేను హర్షిస్తున్నాను నీ బాధలను బట్టి. అంటే ఇప్పుడు నేను అన్నాను, ప్రపంచంలో ఉన్న ఎనిమిది కోట్ల మందిల్లో ఎవడు బాధలు వస్తే బాధపడతాడో? బాధలు వస్తే బాధపడే అర్హత ఎవడికి ఉంది? దేవుణ్ణి ఎరగని వాడికి, దిక్కులేనోడికి ఉంది. దిక్కులేనోడు బాధలు వస్తే బాధపడాలి. ఆడికి డబ్బులు ఉంటాయి అయినా కానీ బాధే, భయం. ఆడికి చుట్టూ బలగం ఉంటుంది అయినా భయం. డాక్టర్లు చుట్టాలై ఉంటారు అయినా కానీ భయం. కండ్లాడు ఉంటేనంటే పనస్తంలా ఉండొచ్చు బలంగా, అయినా కానీ భయమే.
కానీ మనకి బాధలు వచ్చి కొలుదుగానంట ఆనందించాలంట. ఇది ప్రపంచంలో క్రైస్తవుడికి ఒక్కడికే ఈ ధన్యత. నిజంగానండి, కష్టాలు ఎ- ఎదురుగుండా కష్టాలు వస్తాయి, వెనకాల కష్టాలే, ఇటు కష్టాలే, అన్ని కష్టాలు ఉంటాయి. అది అప్పుల బాధలు కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, ఆరోగ్యంగా కానివ్వండి, మానసికంగా కానివ్వండి, ఏ విధంగా బాధలు వచ్చినా తండ్రి ఈ బాధ వచ్చింది అందుని బట్టి నీకు స్తోత్రాలు అని చెప్పుకోవాలంట. దేవుణ్ణి బాధ పెట్టుకోకుండా ఉంటే మనకి ఈ పెద్ద ఈ బాధలు సమస్యలు ఇవన్నిటి వల్ల మనం సంతోషించాలి, ఆనందించాలి అని అంట. నిజంగా దేవుడి దగ్గర కూడా చాలా సాక్ష్యాలు నేను విన్నా. ఏంటంటే ఫోన్లో కానీ సభల్లో కానీ ఇలాగ అయిపోయినండి, అలా చితికిపోయినండి, దేవుడు చాలా సహాయం చేశాడు. ఓకే, అంటే చితకముందు రాలేదా? చితకపోతే ఎవడు రాడండి దేవుడి దగ్గరికి. అంటే మనకు ఇప్పుడు జరిగిన దాని గురించి అని కాదు, దేవుడి దగ్గర చాలామంది వచ్చేవాళ్ళు ఎ- ఎలాంటి వాళ్ళు వస్తారంటే పరిస్థితులు చేయి దాటిపోయి చివరికి వచ్చిన తర్వాత సేవకులు, చాలామంది సేవకులు కూడా అలాగే వచ్చారండి చాలామంది. ఇక్కడ మనకు వినపడుతున్న మాట ఏంటంటే అదే అంటున్నాడు, నేను హర్షించుచున్నానంటే ఆనందిస్తున్నానంటే దేన్ని బట్టి అంటే బాధలను బట్టి, బాధలను బట్టి.
నేనెంత వేదన పడి వేదన పడి
నిజంగా మనం దేవుడికి దగ్గర అవ్వాలంటే అప్పుడప్పుడు మనం ఇలాంటి కృతజ్ఞత మీటింగ్ పెట్టుకోవాలంటే ఏం కావాలి మనకి? బాధలు కంపల్సరీ కావాలి. దేవుడు చెప్పిన నియమం అండి ఇది. ఈ యోబు భక్తుడిని ఆ రోజు అంత హింసలు పెట్టట కారణం ఏంటంటే ముందొచ్చే తరాలు నా పిల్లలు మాదిరి చూపించాలి నాన్న. వాళ్ళకు కూడా నిజంగానండి యోబు లాంటి బాధలు మనకు రాలేదు. చాలామంది కొన్ని ఈ రోజు ఉన్న వ్యాధి ఏంటంటే క్యాన్సర్. చాలామంది కొన్ని లక్షలు పెట్టినా మళ్ళీ రికవర్ అవ్వలేకపోతున్నారు, వెనక రాలేకపోతున్నారు. చాలామంది కొన్ని లక్షలు పెట్టినా ఈ హార్ట్ స్ట్రోకులు భయంకరంగా ఈ రెండు వినపడుతున్నాయండి. అసలు ఆ సంబంధం లేదు దీనికి, హార్ట్ అటాక్కి వయసుతో సంబంధం లేకుండా వచ్చేస్తుంది. పోలీసు వాళ్ళకి వచ్చేస్తున్నాయి, వాళ్ళు ఎంత ఫిట్నెస్లు ఉంటారో వాళ్ళకి వచ్చేస్తున్నాయి.
నిజంగా ఎన్ని రకాలైనటువంటి మరణాలు మనకు వినపడుతున్నాయో, అయినా కానీ దేవుడు మనకి ఏమిస్తాడన్నాడో హర్షించాలంటే, ఆనందించాలంటే దేవుడు ఈ బాధలను బట్టి. ఈ బాధలు కూడా నిజంగా భక్తులుగా జీవిస్తున్న మనకండి దేవుడు అనుమతి లేకుండా ఏది రాదు. దేవుని నమ్ముకున్న బిడ్డలకి ఏదైనా వచ్చింది అని అంటే అది దగ్గర అవటాకే తప్ప దేవునికి దూరం అవటం కాదు అన్నాడు భక్తుడు. అన్నాడు ఇంకా కింద అన్నాడు, ఏమన్నాడంటే నా బలము ఏ పాటిది ప్రశ్నించుకున్నాడు ఆయన.
కనిపెట్టుకునుట ఎలా?
ఆయన నేను కనిపెట్టుకు ఉండుట ఎలా,
కనిపెట్టుకునుట ఎలా? నా అంతము ఏ పాటిది?
నా అంతము ఏ పాటిదని నేను ఎలా చనిపోతున్నా మరణం గురించి చెప్తూ నా బలము రాళ్ల వంటిదా ప్రశ్నించుకున్నాడు. నేనేమైనా రాళ్ల గట్టి వంటి వాడినా, నా శరీరము ఇత్తడిదా, నేనేమైనా గట్టోడినా కాదు అని చెప్తున్నాడండి.
నేను కనిపెట్టుకుని
అంటే మనకి ఏదొచ్చినా దేవుడి మీద మనం ఆనుకోవాలి.
బలము రాల.
ఇక్కడ దేవుని బట్టి ఆనందిస్తున్నాడు, ఆయనకు వచ్చిన బాధలను బట్టి ఆనందిస్తున్నాడు. మనం కూడా అట్టి రీతిగానే బ్రతకటానికి ప్రయత్నం చేయాలండి. చూడండి, మరొక మాట చదువుకుందాం మనం. కీర్తన గ్రంథం చూడండి, కీర్తన గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయము, కీర్తనల గ్రంథము ముప్పై ఒకటి అధ్యాయము ఇరవై రెండో వచనం చూడండి. ఇందాక మరి కుమారి గారు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి మనం ఆలోచిస్తే ఈ మాటలు గుర్తొస్తున్నాయండి.
భీతి చెందిన వాడనై భీతి భీతి చెందిన వాడనై
చూడండి, ముప్పై ఇరవై రెండు, భీతి చెందిన వాడిని. భీతి అంటే ఏంటి? భయం అండి, భయము. భయము కలిగిన వాడినై నీకు కనబడకుండా నేను నాశనమై నాశనం నాశనం అయిపోతున్నా అనుకుంటుని.
నీకు కనబడకుండా నేను నాశనమైతిని అనుకొంటిని నాశనమైతిని అనుకొంటిని
అంటే నేను కనపడుకోకుండా ఇక్కడే ఏమైనా అయిపోతానేమో అనుకున్నాడంటే ఎవరో భక్తుడు.
అయినను
భీతి అంటే చాలా భయం అండి. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు కూడా ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఏదైనా సంఘటన జరిగిందనుకో, అమ్మో రాలేనేమో అనుకున్నానేమో అని ఒకసారి చెప్తాం ఫోన్ చేసి. అంటే మన జీవితంలో జరగకపోవచ్చు, సమాజంలో చాలామంది జీవితంలో జరుగుతూ ఉంటాయండి. భీతి భీతి కలిగిన వాడిని అంటే భయం కలిగి నీకు కనబడకుండా నేను నాశనమైపోతున్నాను అనుకుంటుని.
నీకు కనబడ అయినను
నిజంగా ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి బాధ వచ్చినా, నేను ఇంక చనిపోతాను అనేటువంటి భయం వచ్చినా మనకి ఎవరు కనబడిపోయినా ఎవరు కనబడతాం మనం? దేవుని కన అదే అన్నాడు ఆయన.
అయిన నీకు నేను మొర్ర పెట్టగా నీవు నా
చూడండి, అయినను నేను నీకు మొరపెట్టకంటే ఎలాంటి పరిస్థితులు ఎదురొచ్చినా కానీ మనకి ఎలాంటి మరణం వచ్చినా కనపడను అనేటువంటి ఆలోచన, భయం మనలో వచ్చేసినా ఎవరికి మొరపెట్టుకుంటే సరిపోద్ది? ఆయనకు మొరపెట్టుకుంటే నీవు నా విజ్ఞాపన ధ్వని ఆలకించితివి.
నీవు నా విజ్ఞాపన ధ్వని ఆలకించితివి.
చూడండి, ఆలకించితివి. యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను అంటే ఎటువంటి పరిస్థితి వచ్చినా ఎవరిని ప్రేమించాలని చెప్పండి?
భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి ప్రేమించుడి.
దేవుడినేనండి. కానీ మనకి ప్రాణాపాయం వచ్చేటప్పటికి దేవుడు తప్ప అందరూ గుర్తొస్తారు, కుటుంబీకులు అందరూ గుర్తొస్తారు. ఒక్కసారి ఆడికి ఫోన్ చేయి, ఈడికి ఫోన్ చేయి, లేకపోతే వాళ్ళకి ఫోన్ చేయి అంటూ ఉంటాం. కానీ ఎవరికి ఫోన్ చేయాలి? దేవుడు ఫోన్ చేయాలండి. ఎందుకంటే ఎవరికి ఫోన్ చేసినా మనకి మనకు ప్రతిఫలం రావచ్చు, రాకపోవచ్చు. కానీ దేవుడు ఫోన్ చేస్తే రావచ్చు, రాకపోవచ్చు అనేది ఏం లేదు, అక్కడ వస్తుంది కంపల్సరీ. ఎందుకంటే విశ్వాసంతో ప్రార్థన చేస్తే కంపల్సరీగా దేవుడు మనల్ని కాపాడతాడండి.
యెహోవా విశ్వాసులను
చూడండి, అదే అన్నాడు ఆయన, యెహోవా విశ్వాసులను కాపా నేను అంటున్నాను, విశ్వాసులనే కాపాడుతున్నాడా, అవిశ్వాసులను కూడా కాపాడుతున్నాడా?
యెహోవా యెహోవా విశ్వాసులను కాపాడును కాపాడును.
అవిశ్వాసులను కూడా కాపాడుతున్నాడండి దేవుడు. ఎందుకంటే విడిచిపెట్టాడు. ఎందుకంటే ఆయనే నాటాడు అక్కడ. ఈ మొక్కను నాటాడు, ఈ మొక్కను నాటాడు. కానీ ఈ మొక్క చక్కగా ఫలాలు ఇస్తుంది. ఈ మొక్కనే చూస్తాడా? ఈ మొక్కకు పురుగు పట్టింది, ఈ మొక్కనే కాపాడాలనుకుంటాడా? లేదు. ఈ మొక్కను కూడా ఎక్కువ చూస్తాడు. ఎందుకో తెలుసా? నాటింది ఆయనే కనుక. ఇది ఫలాలు ఇవ్వట్లేదు, ఓకే, చూసి కాపాడితే దీనికి ఎరువు కొట్టి మందు కొడితే వచ్చే సంవత్సరం కాపు కాస్తుందేమో, లేదు రాలేదు, మళ్ళీ వచ్చే సంవత్సరం కాపు కాస్తుందేమో. కంపల్సరీ అవిశ్వాసనే కాపాడుతున్న దేవుడు మనల్ని కాపాడ్డా? కాపాడతాడండి. మరి శోధనలు, అవమానాలు, వేదనలు, దుఃఖాలు ఎందుకనంటే ఆయన అంటున్నాడు, భక్తుడైన యోబు గారు అంటున్నారు, నేను దేవుడికి దగ్గర అవటాకే, ఈ బాధలను బట్టి దేవుడు నేను ఆనందపడతాకే. నిజంగా బాధలు వస్తే ఆనందం రాదండి, దుఃఖమే వస్తుంది, వేదన వస్తుంది, బలహీనతలు అయిపోతాం, అవిశ్వాసంలో కోల్పోతాం. కానీ దేవుడి మాటలు వింటే కంపల్సరీ ఓకే, ఈ బాధ ఎందుకు వచ్చిందో దేవుని చిత్తమేమో మనకు తెలియదు కదా, ఈ బాధను బట్టి ఆనందిందాం. ఎంతవరకు ఆరోగ్యం ఉంది ఆనందించాం, బాధ వచ్చింది, బాధను బట్టి కూడా ఆనందిందాం. ఎందుకంటే నా పితరులు ఎలా ఉన్నారు, నా భక్తులు ఎలా ఉన్నారు, నాకు ముందు చూపించిన వారు అందరూ ఆ లైన్లో ఉన్నారు, ఇప్పుడు నేను కరెక్ట్గానే ఉన్నాను, నాకు బాధలు వచ్చినాయి అంటే నేనే ఏ లైన్లో ఉన్నట్లు లెక్క? భక్తులు ఉన్న మార్గంలోనే నేనున్నాను అంటే నేను కూడా ఆనందించాలి. భయపడవలసిన పని లేదు. భయపడే పరిస్థితే, భీతి చెందుతున్నాను, భయపడుతున్నాను, దిగులు చెందుతున్నాను, కంగారు పడిపోతున్నాను, పరిస్థితి ఏంటని. కానీ ఆయన వైపు చూస్తే మన విన్నపాలన్నీ ఆలకించి ఆయన ప్రేమించే వారిని, విశ్వాసుల్ని నేను కాపాడుతాను అని అంటున్నాడు. ఇరవై నాలుగో వచ్చిన చూడండి, యెహోవా కొరకు, ఎవరి కొరకు?
యెహోవా
యెహోవా. నిజంగానండి సంఘం అంతా కూడా ప్రార్థన చేశాం. ప్రార్థన చేశారు లేదు? ప్రార్థన చేశారండి. ప్రార్థన ఎందుకంటే సంఘాన్ని ప్రార్థన చేయమన్నాడు దేవుడు. చేస్తే ఆయన ఆలకిస్తాను, ఆలకిస్తాడు కనుక సంఘం ప్రార్థన చేయమన్నాడు. ఎలాంటోడైనా చేసే ప్రార్థన కరెక్ట్గా అయితే దేవుడు ఆలకించి వచ్చేయమండి. ఆయన చేయమన్నాడు కదా. చూడండి, ఆయన కని ఆయన యెహోవా కొరకు కనిపెట్టువారులారా మీరందరూ మనస్సున వహించి అసలు ధైర్యం ఉంటుందా మనసులో మనకి?
కనిపెట్టువారులారా, వహించి నిబ్బరముగా నుండుడి.
ఉండదండి. ఎందుకంటే కోల్పోతాం. కోల్పోతున్నాం అని అంటే మనం దేవుడి మీద నమ్మకం లేకపోవడమే. దేవుడు అంటున్నాడు, మనం నమ్ముకున్న దేవుడు, నాన్న మీరు యెహోవా కొరకు కనిపెట్టారు కదా, నా కోసం నిజంగా కనిపెట్టారా? మీరు కనిపెట్టారా? బాధలు వచ్చినప్పుడు, వేదనలు వచ్చినప్పుడు కనిపెట్టారా అంటే, కనిపెడితే కంపల్సరీ భయపడమండి. కానీ కనిపెట్టిన వాళ్ళ పట్ల దేవుడు అంటున్నాడు, నాన్న నీ మనసులో ధైర్యం వహించు, నువ్వు ధైర్యంగా నిబ్బరంగా ఉండు, అసలు భయపడాల్సిన పనేమీ లేదు.
ధైర్యం వహించి నిబ్బరముగా నుండుడి.
ఎందుకంటే నాకు అప్పగించావు కదా, నా కోసం నువ్వు కనిపెడుతున్నావు కదా, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, దేవుడు నన్ను ఆదుకుంటాడు అని నువ్వు నా మీద కనిపెట్టావు కదా, నువ్వు ధైర్యంగా ఉండు మనసునందు, ఇంకా అసలు నువ్వు భయపడవలసిన పనేమీ లేదు అన్నాడు. నిజంగా బాధలు వచ్చినోడు ఇందాక అన్నాడు ఆయన, నాకు బాధలు ఎన్ని వచ్చినాయి కనుక అప్పుడు నేను దేవుడు మాటలకు నేను వ్యతిరేకంగా ఉండలేదండి. ఎప్పుడు? బాధలను బట్టి అప్పుడు అప్పుడు అన్నాడు. నిజంగా మీకు ఒక ఉదాహరణ చూపిస్తానండి. ఒక చిన్న ఉదాహరణ గుర్తొచ్చింది, కంగారు పడకండి, సమయాన్ని ముగించేస్తాను. మీరు కంగారు పడ్డారనుకో నేను కంగారు పడిపోతాను. ఇదిగో చిన్న ఉదాహరణ చూపెడతాను. ఇది ఉంది కదా, రెండు పేపర్లు ఉన్నాయండి నా దగ్గర, రెండు పేపర్లు ఉన్నాయి. ఈ రెండు ఏమవుతున్నాయి ఇప్పుడు? వంగిపోతున్నాయి, రెండు వంగిపోతున్నాయి. వంగిపోతున్నాయి కనపడ్డది అందరికీ, వంగిపోతున్నాయి కదా. ఇది బాగా నలిగిపోయిందండి. నలిగిపోయిందా లేదా? మొత్తం నలిగిపోయింది. ఇంకెంతవరకు నలపాలో కరెంట్ వచ్చినట్టు ఎంతవరకు నలపాలో అంతవరకు దీన్ని నలిపేశాను. నలిపేసిన తర్వాత ఒకసారి చూడండి, నలిపేసిన తర్వాత ఏది నిలబడుతుంది? నలిగిపోయింది నిలబడుతుంది. ఇది నిలబట్టలేదేంటి? ఇది గాలి గడ్డి వచ్చేస్తుంది, గాలి రాకపోతే పడిపోద్ది, గాలికి నిలబడుతుంది, ఇది మామూలుగా ఇది పడిపోతుంది. ఇది నిలబ ఇది పడ పడట్లేదండి. ఇది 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 ఇలా పట్టుకున్నాను, ఇది ఇలా పట్టుకున్నాను, ఇది గాలికి ఉంది, ఇది గాలి అయితే పడిపోతుంది. ఏది ఉంది ఇప్పుడు? నలిగిపోయింది ఉంది, నలగలేంది పడిపోతుందండి. మనము కూడా అంతే. దేవుని జీవితంలో ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ భక్తి జీవితంలో నలిగిపోయి నలిగిపోయి ఉంటే భక్తుడు యోబు గారు అదే అన్నాడు, నేను అప్పుడు దేవుడు మాటలేదు ఇంకా శ్రద్ధ నిలిపి నేను నిలబడ్డాను.
అప్పుడు అంటే ఎప్పుడు? ఆయన చేతుల్లో నలిపేసిన తర్వాత మాట ఉందా లేదా అక్కడ? ఆయన చేతుల్లో నన్ను నలిపేశాడు, కుదిపేశాడు, నలిపేశాడు, కుదిపేశాడు, ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు నేను నిలబడ్డాను, ధైర్యం తెచ్చుకున్నాను, ఆ ఆ బాధలు యందు నేను ఆనందిస్తున్నాను అన్నాడు. తెలియనటువంటి ఆనందం అండి. బాధలున్నా కష్టాలున్నా ప్రాణం పోద్దని తెలిసిన యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉంటేనంట మనం తెలియనటువంటి ఆనందం. అది ప్రపంచంలో కోట్లున్నవాడికి ఉండదు, ఎంతో బలమున్నవాడికి ఉండదు, ఎవడున్నవాడికి ఉండదండి. ఏమీ లేకపోయినా సరే మనం ఎంతగా నలిగిపోతామో అంతగా దేవునికి అందంగా కనపడతాం. ఇప్పుడు ఇస్త్రీ బట్టలు లేకుండా నలిగిపోవచ్చు అనుకో, నేను అందంగా కనపడతానా? కనపడం. ఇప్పుడు మొ ముఖమంతా ముడతలు ముడతలు పడిపోతే చూస్తారా? అరవైలో కూడా ఇరవైలా కనపడాలి, అప్పుడు చూస్తారు నన్ను కదా. నిజంగా అరవైలో కూడా ఇరవైలో కనపడితే ఎన్ని చేసుకున్నా ఒరిజినాలిటీ కనపడిపోద్ది సరిగ్గా పరిశీలిస్తే, పోతుంది పెట్టి చూస్తే. లేదా ఎంత మేకప్ అయ్యండి, అరవైలో అరవైలో ఉన్నట్టు కనపడతారు, ఏదో కొంచెంసేపు కనపడతారు అంతే. నిజంగానండి దేవుడికి నలిగిపోయింది ఇష్టం. అందుకే దేవుడు మాట అన్నాడు, ఏమని? విరిగి నలిగిన మనసు ఆయనకి చాలా ఇష్టం అంటండి. విరిగి నలిగిపోవాలంటే పది లక్షలు బ్యాంకులో ఉండి, కండ్లు చక్కగా పట్టుకుని, ఓ కారు, ఒక చక్కగా నగలు ఒంటి నిండా ఇవన్నీ ఉండి, పిల్లలు మంచి ఆస్ట్రేలియాలో చదువులు ఇవన్నీ ఉంటే అసలు విరిగి నలిగి హృదయం వస్తుందని ఎవడికొస్తా చెప్పండి? వస్తుందా? రాదండి. ప్రభువా నీకు స్తోత్రాలు, కూతురిని కాపాడావు, మంచి మేలులు చేసావు మా పట్ల, స్తోత్రాలు అంటాం అంతే. చక్కగా హాయిగా కుర్చీలో కూర్చునో లేకపోతే సోఫాలో కూర్చునో చక్కగా కదలలేం. మరి మోకాళ్ళు ఎత్తగా అంత స్థితి రాదండి. ఎందుకంటే అన్నీ బాగున్నప్పుడు మోకాళ్ళు ఎక్కడ వస్తుంది? రాదండి. సా మన పోయిన శుక్రవారం చెప్పు, సా మోకాళ్ళన్నీ తక్కువ దేవుని దృష్టిలో. సాష్టాంగ నమస్కారం చేయాలి అసలు లెక్క ప్రకారంగా. భక్తులందరూ మోకాళ్ళ మోకాళ్ళు వేయలేదు, మోకాళ్ళు పడి మోకాళ్ళు వేయటం చాలా జాగ్రత్తగా వేస్తాం, ఎక్కడ తగలద్దని. మోకాళ్ళ మీద పడతాం, తపేళ్ళు పడతాం. ఎందుకో తెలుసా? నా పరిస్థితి బాగలేదు, ఇంకా అరక్షణం అయితే చచ్చిపోతే నా పరిస్థితి ఏంటి అనేటువంటి ఒక భయం మనలో కనపడితే తపేళ్ళు పడతాం. మన పాపాలన్నీ గుర్తొస్తాయి. అసలు మనం పాపాలు లేనట్టుగా సాయితీగా ఎత్తాం. నిజంగానండి నలిగిపోయిందే నిలబడుతుంది, నలగలేంది పడిపోద్ది. నలగ ఇదిగో ఇప్పుడు గాలి ఇటేసింది కదా, ఇప్పుడు పడ్డది, పడిపోద్దండి నలగలేంది. అందుకే మనము కూడా భక్తి జీవితంలో నలగాలి, ప్రతి విషయంలోనూ కూడా నలగాలి. నలగకపోతే మనకు విరిగి నలిగి హృదయం రాదండి. దేవుడు తన పిల్లల్ని దగ్గర చేసుకోవటకే ఏదో చిన్న శోధన వస్తుంది తప్ప, లేకపోతే నిజంగా ఉత్తినే పిల్లల్ని ఎందుకు కొడతాం చెప్పండి? కొడతామా? వాళ్ళు మనకు దూరం అయిపోతారో అనుకున్నప్పుడే కొడతాం. ఇప్పుడు బండి ఇచ్చాం, దూరం అయిపోయాడు, ఏం చేస్తాం?
బండి తాళం తీసి జోబులు వేసుకుంటాం. ఇప్పుడు ఆడు గాయం కలిగినట్టే. అప్పుడు ఎక్కడ ఉంటాడు? ఇయ్యమ్మా ప్లీజే, ఇయ్యే బాబా, బతిమాలుకుంటాడు. బతిమాలుకుంటాడు లేదా? బ మంచోడైతే బతిమాలుకుంటాడండి. గర్వం ఉన్నవాడైతే నువ్వు కాకపోతే కొత్త బండి కొనుక్కుంటాను, ఉద్యోగం చేస్తాను కదా అనుకుంటాడు, పోతాడు ఆడు గర్వానికి. కానీ ప్రేమ ఉన్నవాడు తండ్రి దగ్గర, తండ్రి నా పరిస్థితి ఇది నాన్న, నా బాగాలేదు నా పరిస్థితి, ఇదిగో బలహీన శరీరం నిలబడలేకపోతున్నాను, పని చేసుకోలేకపోతున్నాను తండ్రి, నాకు సహాయం చేయి. ఎప్పుడు శరీరం బలహీనంగా వచ్చినప్పుడే విధేయత, వినయము, తగ్గింపు, దీనత్వం ఇవన్నీ ఎప్పుడు చేసే చోటు చేసుకుంటాయంటే అన్నీ బాగున్నప్పుడు రావండి దీనత్వం. అప్పుడు నా అప్పుడు తండ్రి అనుకుంటా, అమ్మాయ్యా నా కూతురు ఇప్పుడు లైన్లో పడ్డదిరా అనుకుంటాడు అనుకుంటాడు అనుకోడా. కంపల్సరీ ఇవి ఏమి రాకపోతే రావండి. అందుకే మీరు పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ చూడండి, ప్రతి భక్తుడిని నిలిపాడు. ఎక్కడ దూరం మీకు ఇంకా బాగా గుర్తు రావాలంటే యోబు అవతలోడు చనిపోయిన లేపగలిగే శక్తి ఉందా ఆయనకి? ఉందా లేదా? ఉంది. ఆయన ఒక ఖర్చు పట్టుకెళ్తే ఏ దేశంలో ఉన్నవాడికి రోగి మీద స్వస్థపడితే ఆ రోగి కుష్ఠరోగం అంతా పోతుంది. కానీ ఈయన శరీరంలో ఉన్న ముళ్ళు పోవట్లేదు, బలహీనత. అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు చెప్పండి? నువ్వు హెచ్చిపోకుండా, బాగా గుర్తుంచుకోండి, నువ్వు హెచ్చిపోకుండా ఉండటాకే నీకు ఈ ముళ్ళెట్టాను. ఏ ముళ్ళు పెట్టాడు? ఓ బలహీనత, ఆయనకి శరీరంలో ఏదో చిన్న బలహీనత ఉంది. అంటే ఈ బలహీనత లేకపోతే పౌలు ఏమైపోతాడు? దేవుడు దొరుకుడా? దొరుకుతాడా? ఎక్కడో చిన్న అహంకారం కానీ ఒక హెచ్చింపుతనం కానీ వచ్చేది. ఎందుకంటే ఆల్రెడీ ఈయన ఆ టైపే. ఏ టైపు? ఎవరిని లెక్క చేయలేనటువంటి యేసుప్రభు అసలు కళ్ళు పోయినప్పుడు కూడా తగ్గలేదండి ఆయన. యేసుప్రభు ఎవడవు నువ్వు అన్నాడు. నేను యేసుప్రభుని, నువ్వు నన్ను, యేసుప్రభు తగ్గించుకుంటున్నాడు అక్కడ. ఏమని? నువ్వు నన్ను హింసిస్తున్నా యేసునంటే ఎవడవు నువ్వు అంటాడు. అంటే ఎంత పొగరో తెలుసా చూడండి. నేనికి ఒక ముళ్ళు దేవుడు అతనిలో పెట్టి దేవుడు భక్తుడిగానే బ్రతుకుతున్నాడు, కానీ ముళ్ళు తీయనంటున్నాడు. ముళ్ళు తీస్తే దొరకడండి. ఎందుకంటే మనిషి అలాంటోడు, మనిషి స్వభావమే అలాంటిది. అందుకే ఎక్కువ ఆరోగ్యం కావాలని కోరుకోకండి, ఎక్కువ సంపద కావాలని కోరుకోకండి, ఎక్కువ ఉన్నతంగా ఉండాలని కోరుకోకండి. భక్తులందరూ అలా కోరుకోలేదు. తండ్రి ఎక్కువిత్తే యెహోవా ఎవడంటానేమో, తొక్కువిత్తే దురాశ కలిగి ఉంటానేమో, తేనె పుట్టునైనా తొక్కేస్తానేమో, అందుకే వద్దు తొక్కు, ఎంతుంటే నీ పాదాల దగ్గర ఉంటామో అంతే తండ్రి అని బ్రతిమాలుకున్నారండి. ఎక్కువ వద్దు ప్రభా అని అడిగారు. మనమైతే ఉన్నది సరిపోదు మనకి, ఇంకా ఓ బిల్డింగ్ వేద్దాం అనుకున్నాను ప్రభా, దయచేసి భర్త కష్ట జీతం దీవించండి అంటాం. ఉన్నది సరిపోదంటే సరిపోదు. ఓకే, కావాలని ఆశపడుతూ తప్పులేదు, కానీ దురాశ దేవుడికి దూరం అయిపోయేంత వద్దండి.
ఎంతున్నా మనం ఉండమండి ఇక్కడ. ఏదో రోజు ఖాళీ చేసి ఆయన కళ్ళ ముందు కనపడేటువంటి రోజులు మనకు దగ్గరలో ఉన్నాయి. ఎంత దగ్గర ఉన్నది మనకు తెలీదు. అందుకే ఆయన దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆయనకు అందంగా కనపడాలి. మనం ఇక్కడ అందంగా కనపడితే అక్కడ అందంగా కనపడం. ఇక్కడ నలిగిపోతేనే, ఎంత నలిగిపోతే భక్తి జీవితంలో అక్కడ అంత అందంగా కనపడుతాడు. అప్పుడు ఆయన కౌగులించుకోవడానికి ఇష్టపడతాడు. ఇక్కడ మనం ఏమి నలగనివ్వకుండా శరీరం దేవుని సేవలో సజీవ యాగంగా సమర్పించమన్నాడు. ఆయన కోసం మనం నలగొట్టుకుందాం, అన్నీ చేద్దామండి. నిజంగా ఒక మాట చదివి నేను ముగిస్తాను, సమయం అయిపోయింది. ఒకటో తిమోతి చూడండి, ఒకటో తిమోతి ఒకటో అధ్యాయము ముగింపు వచ్చేసాం. ఒకటో తిమోతి ఒకటి పన్నెండు చదవండి.
పూర్వము దూషకుడును
అదే పూర్వము
దూషకుడును హింసకుడను హానికరుడనైన నన్ను
దూషకుడును హింసకుడును, చూడండి ముందు అతని జీ జీవితం గురించి చెప్పుకున్నాం. హింసకుడైనా
హింసకుడను హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా.
నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వాడిని
యేసు క్రీస్తు నామములో వేడుకునే ప్రార్థన అడిగింది అడగమచుకుని జ్ఞాపకం యేసు క్రీస్తు నామములో వేడుకున్న ప్రార్థన విజ్ఞాపం నీకు సమర్పిస్తున్నాను పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం తీసుకుందాం. పరలోకమందున్న ప్రేమగల తండ్రి అయిన దేవుని దయ, మా రక్షకుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సదాకాలము తలొంచిన మా అందరికును, అలాగే దూరదర్శనున్న సాయిబాబు గారికి, మరి కుటుంబం అంతటికి, కుటుంబీకులకి, ఇక్కడ తలొంచిన సంఘ బిడ్డలందరికీ తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.